అమ్మవారికి సంబంధించిన మరిన్ని విశేషాలను ఇక్కడి అమ్మవారి సేవకులు, ఆ వ్యవస్థాపకులు వీరి దగ్గర నుండి వెళ్ళి ఇంకా ఇన్ఫర్మేషన్ అనేది మనం వీలైనంత వరకు తెలుసుకుంటే ఇక్కడి స్థల ప్రాశస్త్యము, ఇక్కడి దేవుళ్ళ గురించి ఉన్న గొప్ప విశేషాలు అనేటివి మనకు తెలుస్తూ ఉంటాయి. పదండి ఒకసారి ఇక్కడ వ్యవస్థాపక అధ్యక్షులు, అంతేకాకుండా గుడికి సంబంధించిన అన్ని కార్యక్రమాలను చూసే ఈ ఇక్కడి స్థలానికి ఈ టెంపుల్కి సంబంధించిన వాళ్ళను కలుద్దాం.
స్వామి శరణమయ్యప్ప. నా పేరు చిద్రాల నారాయణ. అయ్య ఆలయ ayyappa swamy దేవాలయం యొక్క ఫౌండర్ అంటే వ్యవస్థాపక గౌరవాధ్యక్షులుగా వ్యవహరిస్తున్నాను. నేను ayyappa మాల వేసుకొని ఇప్పుడు నలభై సంవత్సరాలు గడుస్తున్నది. స్వామి శరణం, స్వామి శరణం. ఇక్కడ ఈ ఆలయ నిర్మాణం గావించి ఇప్పటికి ముప్పై సంవత్సరాలు కావస్తుంది. పంతొమ్మిది వందల తొంభై రెండులో ఇక్కడ ayyappa swamy దేవాలయ నిర్మాణం చేయాలని ఒక తలంపు పెట్టుకున్నాం. వెను వెంటనే సంబంధిత ఎమ్మెల్యే మాకు జువ్వాడి రత్నాకరరావు కూడా తన మ్యాక్సిమం మాకు సహాయ సహకారాలు అందించారు. వారి యొక్క చనువతో ఈ ఆలయ నిర్మాణం రూపుదిద్దుకున్నది. తొంభై రెండులో శిలా నిర్మాణం కావాలి చేయించాలన్నటువంటి తపనతో శిలలన్నీ చెక్కించడం జరిగింది. కానీ దైవానుగ్రహం సరిగా లేదు. దాని దైవానుగ్రహం వల్ల ఆ మాకు ఆ శిల్పులు సకాలంలో స్పందించకపోవడం వల్ల రెండు సంవత్సరాలు లేట్ అయింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో శిలల్ని పక్కబెట్టి సీసీతో నిర్మాణం చేయాలనుకున్నాం. ఇరవై నాలుగు పిల్లలతో సీసీ నిర్మాణం చేసాం. స్థానిక శ్రీగాది శంకరయ్య గారు ఒక చక్కటి ప్లాన్ ఇచ్చారు. ఆ ప్లాన్ ప్రకారం ఈ ఆలయ నిర్మాణం గావించడం. మాకు ఈ ఆలయ ప్రాంగణంలో సుమారు ఆరు ఎకరాల ముప్పై గుంట స్థలం మాకున్నది. బహుశా ఇప్పుడు కొంచెం తగ్గిండొచ్చు. ఈ ప్రాంగణంలో నిర్మాణంలో ఎట్లాంటి కాంప్రమైజ్ లేకుండా నిర్మాణాన్ని సువిశాలంగా రేపు భవిష్యత్తులో ఓ పదివేల మంది వచ్చిన ఆలయం పైకి పోగలగాలి, ఆలయ ప్రాంగణంలో కార్యక్రమాలు చేసుకోవాలన్నటువంటి విశాల దృక్పథంతో సువిశాలమైన స్థలంలో మంచి బ్రహ్మాండంగా కట్టడం జరిగింది. ఆలయ నిర్మాణం గావించే సమయంలోనే చాలా ఒక ఆలోచన చేసాం. ఇక్కడ ప్రతి సంవత్సరము పదహారు నవంబర్లో ayyappa swamy దేవాలయం ఓపెన్ చేస్తారు. ఇరవై ఆరు డిసెంబర్ వరకు నలభై ఒకరు అవుతుంది. కానీ అన్ని దేవాలయాల్లో మహాపడి పూజ, మండల పూజ నిర్వహిస్తారు. అప్పుడే ఆలోచన, మండల పూజ అనేటువంటి పదం వాడితే అది ఓన్లీ పరిమితం అయిపోయి మిగతా రాకుండా రాకుండా ఉంటారని ఇప్పుడే ఆలోచన చేసి డిసెంబర్ అని మంచి డిసెంబర్ అని మంచి కాన్సెప్ట్. డిసెంబర్ నెలలో రైతులందరూ పంటలు పండించుకొని చాలా ప్రశాంతంగా ఉంటారు, డబ్బులతో తులదూగుతుంటారు. పదహారు నవంబర్ మాలేసుకుని వాళ్ళు శబరిమల పోయి రాగలుగుతారు, జ్యోతి పోయి వాళ్ళు ఇక్కడే ఉంటారు. అది ఇక్కడ జాతర. ఆ ayyappa మండల పూజ బదులు ayyappa jathara అని నామకరణం చేసి బాగుండు చేస్తే రాబోయే కాలంలో దేదీప్యమానంగా వెళ్తున్నటువంటి మంచి ఆలోచనతో చిన్న మంటపాలేసి మంటపాలేసి ayyappa jathara చాలు చేసాం. మొదటి సంవత్సరమే దాదాపు పదివేల మంది జనం వచ్చారు. క్రమక్రమేణా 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 ఇవాళ లక్ష జనం దాటిపోతుంది. ఇరవై ఏడు డిసెంబర్ ayyappa మహాపడి పూజ బదులు ayyappa jathara నిర్వహిస్తున్నాం.
ఇవాళ ayyappa swamy దర్శనం చేసుకోవాలంటే ఆ ఆ రోజు రెండు నుంచి మూడు గంటల టైం పడుతుంది, అంత జనం వస్తుంది. ఇంకా ప్రతి సంవత్సరం పెరుగుతూ పోతుంది, తగ్గుతలేదు. ఈ సంవత్సరం అపూర్వమైనటువంటి అలంకారము, తర్వాత జనం కూడా క్రిక్కిరిసిన జనం వచ్చింది. రాబోయే కాలంలో ఈ ఆరాధన మంటపంలో ఆరాధన మంటపం ముందర కూర్చుని చూడాలంటే ఆ కుతూహలం అందరికి ఉంటుంది, కానీ స్థలం సరిపోదేమని బాధపడుతున్నాము. ఇక్కడే ఆలయ ఆలయ సమక్షంలో ఆరాధన మంటపం కట్టాము. ayyappa swamy జాతర కానీ, సరస్వతి మాత ఉత్సవాలు కానీ, వసంత పంచమి వేడుకలు కానీ అన్నీ కూడా ఆరాధన మంటపంలో మేము నిర్వహిస్తాము. ముందర టెంట్స్ చేసి వచ్చినటువంటి భక్తులకు కూర్చుని చూసే అవకాశాన్ని కల్పిస్తాం. ఇంకా మా ముందు ముందు చూపు ఈ ప్రాంతాన్ని ముందుగా డెవలప్ చేసి ఇంకా వెయ్యి మంది కూర్చుండే, ఇంకో ఐదు పది వేల మంది కూర్చుండే దీన్ని ఎస్టాబ్లిష్ చేయాలనుకుంటున్నాం. మొన్ననే రెండు వేల పదిలో పక్కనే అమ్మవారి ఆలయానికి ఎదురుగా శనేశ్వర మందిరాన్ని నిర్మాణం చేయడం జరిగింది. అది కూడా అద్భుతంగా, అది ఎనిమిది మాసాలు భూమి పూజ చేసి ఎనిమిది మాసాల్లో దాన్ని నిర్మాణం చేసాం. అంతేకాకుండా పక్కన రైట్ సైడ్లో మనకు దాదాపు మూడు ఎకరాల స్థలం ఉంటే ఆ స్థలంలో సువిశాలమైన స్థలంలో కళ్యాణ భవనాన్ని నిర్మాణం చేసాం. ఇంకా కొద్ది ముందు పోయినట్టయితే నలభై పిల్లలు వేసి పెట్టాం వృద్ధాశ్రమాని కోసం. అది పిల్లల బడ్డే స్లాబ్లోకి వచ్చింది. నిధుల కొరత వల్ల ఆ పనిని ఇంకా పూర్తి చేయలేకపోయాను. వెనకాల నిర్మాణానికి మా భక్తుల కోసం ayyappa స్వామికి నలభై ఐదు రోజులు స్వాములకు భిక్ష పెడుతుంటాం కాబట్టి నిత్యానందనం జరుగుతుంది. అందుకని వెనకాల నిర్మాణం షెడ్ వేసుకున్నాము. సొంతంగా మినరల్ వాటర్ ప్లాంట్ కూడా పెట్టుకున్నాం. ఆ పక్కనే వంటశాల, ఇంకా భవిష్యత్తులో పూజారి మందిరాలు, వాచ్మెన్ క్వార్టర్స్, తర్వాత మొన్న ఒక సంపు నిర్మాణం చేసుకుని జోడ చేసుకోవడం జరిగింది. ఇంకా ఒకటి ధ్యాన మందిరము, మా ఆలోచన మేరకు ఇక్కడ ఒక శివాలయం కట్టాలనుకున్నాం. అదొక శివాలయం కడితే ఇంకా ఆలయాలు పూర్తవుతాయి, సరిపోతుంది. ఎన్ని ఉన్నా శివ పరివారము కంపల్సరీ అవసరము, కానీ శివ పరివారం ముందు వచ్చేది ఇంకా శివుడు రాలేదు. ఆ శివాలయ నిర్మాణం చేస్తే అది కూడా పూర్తయిపోతుంది. ఇంకా భవిష్యత్తులో గోశాల నిర్మాణం చేసుకున్నాం. గోశాల ఇప్పటికి ఒక ఇరవై వరకు ఆవులు ఉన్నాయి, వాటిని కూడా నడుపుతున్నాము. దాతలు చాలామంది గోగ్రాసానికి నిధులు సమకూరుస్తున్నారు. ప్రతి సంవత్సరం మేము ముఖ్యంగా పదహారు నవంబర్ నుంచి మాలాధరణ స్టార్ట్ అవుతుంది. ఇరవై ఏడు డిసెంబర్ నాడు ఆరు ఆరు డిసెంబర్ నాడు ఆరట్టుత్సవం జరుపుతాం మేము. అది ఫిక్స్డ్ డేట్స్ ఇవన్నీ మాకు తిథులతో ఆరు డిసెంబర్ ఆరు నాడు ఆరట్టుత్సవం జరుగుతుంది. పక్క దగ్గరే ఉన్న మహాదేవి స్వామి దేవాలయానికి స్వామివారిని తీసుకెళ్ళి మంగళ స్నానాలు చేయించుకొని ఊరేగింపుకి వస్తాం ఆ రోజు. ఆయన ఆవుత భక్తులందరికీ కూడా అన్నదానం చేస్తుంటాం. అట్లాగే ఇరవై ఏడు డిసెంబర్ నాడు జాతర అవుతుంది. జాతర కంటే ముందు ఒకటి తెలుగు తిథి ప్రకారం సుబ్రహ్మణ్య షష్ఠి అవుతుంది. ఆ సుబ్రహ్మణ్య షష్ఠి కూడా మంచి మంచి కార్యక్రమం జరుగుతుంది.
ఇరవై ఏడు డిసెంబర్ నాడు దాదాపు లక్ష జనం వస్తుంది. ఒక ఆరు క్వింటాళ్ళ అరవాన పాయసం వండుతాం. ఆరు క్వింటాలు మనిషికి ఇంత ప్రసాదం పెడితే కూడా అది సరిపోకుండా సాయంత్రం అయిపోతుంది. సుమారు ఒక ఇరవై ముప్పై ఇరవై ఐదు ముప్పై బస్తాల అన్నదానం జరుగుతుంది. జనవరి ఒకటి నాడు లక్ష పుష్పార్చన చేస్తాం. ఆ లక్ష పుష్పార్చన కూడా జనాలు బాగానే వస్తారు. ఇక ప్రత్యేకించి పద్నాలుగు జనవరి నాడు మకర సంక్రాంతి వేడుకలు, మకర జ్యోతి వేడుకలు చేస్తాం. ఈ దీక్ష.